హాయ్ అండి, నేను at the Reality 981 channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఏపీలోని మోపిదేవి దేవస్థానం గురించి తెలుసుకుందాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేన వల్లీదేవి సమేతంగా మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఈ గుడి ప్రాంగణ ఇది లోపల. ఇక్కడ రాష్ట్రం నుంచే కాదు, మన రాష్ట్రం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఈ దేవస్థానానికి దర్శించుకోవటానికి జనాలు వస్తారు. అంత ప్రాముఖ్యమైన దేవస్థానం మరియు పురాతనమైన దేవస్థానం. రాహుకేతులు పూజ చేస్తారు సర్ప దోష నివారణకి. ఇదే ఆ మండపము. సంతానం కోసం మరియు ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి సమస్యలున్నా వాటి పరిష్కార మార్గం చెప్తారు, పూజలు చేయిస్తారు, చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఈ వృక్షమునకు సంతానం కోసం దంపతులు ఉయ్యాలను పూజ చేయించి తీసుకొచ్చి ఈ చెట్టుకి కడతారు. తప్పకుండా మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి వస్తారు. అంటే అర్థం చేసుకోండి ఈ వృక్షం యొక్క ప్రాముఖ్యత, ఎంత చక్కటి ఫలితం లభిస్తుందో. సంతానం ముఖ్యముగా మోపిదేవి గుడి అంటేనే సంతానం కోసము. సంతానం లేని వాళ్ళు వచ్చి దర్శించుకుంటే సంతానం కలుగుతుంది. శాంతి పూజలు, రుద్ర పూజలు, రుద్ర అభిషేకం, సర్పదోష నివారణ, నాగ ప్రతిష్టత, జంట నాగుల ప్రతిష్టత చేస్తారు ఇక్కడ. మంగళ ఆదివారాలు జనాలు ఎక్కువగా ఉంటారు. పర్వదినాలు ఇక చెప్పక్కర్లేదు. మేము వెళ్ళిన రోజు శుక్రవారం కాబట్టి తక్కువ ఉన్నారు. అందులో మేము చాలా ఉదయం తెల్లారుజామునే మేము ఈ గుడిని దర్శించుకున్నాము. ఇదిగోండి దంపతులు జంట నాగుల ప్రతిష్టకి పూజ చేయించి తీసుకెళ్తున్నారు.
చాలా విశాలంగా ఉంటుంది గుడి ప్రాంగణ. స్వామివారికి ఇక్కడ దీపారాధన చేస్తున్నారు భక్తులు. ఇక్కడ కల్పించారు దేవస్థానం వారు దీపారాధన చేయటానికి. దేవస్థానంలో చిన్న షాపింగు, దేవునికి సంబంధించిన వస్తువులు లభిస్తాయి ఇక్కడ. ఏమన్నా మర్చిపోయినా మనకి ఇక్కడ లభిస్తాయి. ముత్తైదులకు గాజులు. ఇదండి మోపిదేవి దేవస్థానం గురించి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
దేవో భవానీ చక్రముష్టివాహనం త్రినయనం ఓంకారముద్రాంబరాలంకృతము యష్టిం మధ్యమసి త్రిశూలమభయం ఏకం ధనుశ్చక్రకం పాశం కుక్కుటమంకుశం వరదంతో.
విద్యా అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం బాలః విద్యా అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మమ బాల సంకల్ప సిద్ధ్యర్థం.
ఎదరు నుంచి.
భావేన పూజయే.